అడ్వకేట్ రాజేష్ ఆయన ఇంటికి కూడా రావడం జరిగింది పలవి ప్రశాంత్ అరెస్ట్ ముందు కూడా వచ్చిండు అరెస్ట్ తర్వాత కూడా ఆయన పల్లవి ప్రశాంత్ వెంటే ఉన్నాడు పలవి ప్రశాంత్ పద్నాలుగు రోజులు రిమాండ్ అనూహ్యంగా బెయిల్ రావడం జరిగింది దీని వెనకాల అడ్వకేట్ రాజేష్ కృషి చాలా ఉందని చెప్పాలి ఆయన మనతో పడుతున్నారు మాలంటారు బెయిల్ వస్తుంది అనుకున్నారా నిన్న ఆల్రెడీ పోస్ట్ పోన్ అయింది హండ్రెడ్ పర్సెంట్ నిన్న కాదు యాక్చువల్లీ ఎప్పుడైతే అయినప్పుడే ఒక కంప్లైంట్ కాపీ అయినప్పుడే డెఫినెట్లీ సంథింగ్ ఈజ్ ఫిషి అనుకున్నాము హండ్రెడ్ పర్సెంట్ లాగానే జరిగింది ఓకే అసలు ఏం జరిగింది కోర్టులో ఈ కోర్టులో అయితే దాదాపు ఒక యాభై మంది అడ్వకేట్లు వచ్చినామండి అంటే అతను సపోర్ట్ ఇచ్చినాము సో హైకోర్టు అడ్వకేట్లు కానీ నాంపల్లి క్రిమినల్ కోర్టు అడ్వకేట్లు కానీ అతను ముద్రాజ్ క్యాస్ సంబంధించిన అది ఏంటి పర్సన్ కాబట్టి క్యాస్ తరఫున కూడా అడ్వకేట్లు వచ్చారు అందరం కలిసి వాలంటీర్గా సపోర్ట్ చేసినాం ఒక్క రూపాయి కూడా ఎవరు ఫీజు ఛార్జ్ చేయలేదు ఎందుకంటే ఇల్లీగల్ అరెస్టన్ ఇల్లీగల్ డిటెక్షన్ క్లియర్గా అర్థమవుతుంది సో మేము అయితే దాదాపు ఒక ఇరవై ముప్పై ఆర్గ్యుమెంట్ చెప్పాము బట్ అవతల పీపీ వచ్చేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఓన్లీ వన్ ఆర్గ్యుమెంటే చెప్పారు సెక్షన్ త్రీ నైంటీ త్రీ ఏ విధంగా అప్లికబుల్ అవుతుంది అనేది అది హండ్రెడ్ పర్సెంట్ అప్లికబుల్ కాదు దెర్ ఈజ్ నో ఎవల్యూషన్ అండ్ ఎవిడెన్స్ ఇన్ దిస్ కేస్ అందుకే ఈ కేసులో ఈజీగా బెయిల్ వచ్చింది పదిహేను వేల రూపాయల పూర్తిగతితో బెయిల్ అవడం జరిగింది మామూలుగా మనం వీడియోలు చూస్తున్నాము అక్కడ అమర్దీప్ కార్ బలగొట్టేటప్పుడు కానీ అశ్విని కంటెస్టెంట్ ఎందుక నుంచి కార్ బలగొట్టం వీడియోస్ విజువల్స్లో వ్యక్తులు ఉన్నారు వాళ్ళని ఏమైనా చేసే అవకాశం ఉంటుందో వాళ్ళని ఎందుకు వదిలిపెట్టినారు డెఫినెట్లీ ద కేసు ఇన్ అండర్ ఇన్వెస్టిగేషన్ ఓకే ద పర్సన్స్ ఆఫ్ అక్యూజ్డ్ నెంబర్ వన్ టు టెన్ అవర్ వాట్ ఇట్ మే బీ దెన్ మేనో ఇట్ కెన్ బి అండ్ అసెంబ్లీంగ్ ఆర్డర్ ఆర్ డిసెండింగ్ ఆర్డర్ ఆర్డర్స్ అన్ని చేంజ్ అయ్యే అవకాశం కూడా ఉంది యాక్చువల్గా ఓకే నార్మల్గా మనం అశ్విని కార్ తీసినప్పుడు కానీ వైట్ కలర్ వ్యక్తి కనబడ్డారు వెనకాల అమర్జిత్ కార్కి సంబంధించి అశ్విని కార్కి సంబంధించి పలగొట్టే పిల్లోడు కింద రాయి తీసుకొని కొట్టి పక్కకి వెళ్ళిపోవడం జరిగింది వాళ్ళు ఏమైనా పక్కకునే అవకాశం ఉంటుందా

ఇంకొంతమంది అంటున్నారు పల్లవి ప్రసాద్ చెప్పలేదు ఆయన ఫ్యాన్స్ కాకపోయినప్పటికీ జరిగిన ఘటన పైన ఆయన పాజిటివ్ ఎక్కడ మాట్లాడలేదు సర్కాస్టిక్ గా మాట్లాడిండు మనం కూడా చూస్తున్నాం ఏం చెప్తాం ఇప్పుడు మాటలు చేసలు అంటే ఇప్పుడు సర్కాస్టిక్ గా మాట్లాడాలి అంటే ఆయనకు తెలియదు కాబట్టి మాట్లాడలేదు ఓకే విన్ అవడమే కాదు దాన్ని నిలబెట్టుకోవాలని కొంతమంది అంటున్నారు నిలబడింది కదండి ఇప్పుడు నిలబడింది కదా ఆల్మోస్ట్ చాలు ఇప్పుడు డబుల్ విజయం సాధించింది టూ గ్రాండ్ టెక్ దీని వెనకాల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు ఆల్రెడీ పోలీస్ వాళ్ళని మేనేజ్ చేసి కావాలని అసెంబ్లీలో జరిగే దాన్ని డైవర్ట్ చేయడానికి చేస్తారని అంటున్నారు దీనిపైన ఏమంటారు ఇప్పుడు ఇది ఏంటంటే ఆల్రెడీ మేము నా తరపున ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి కంప్లైంట్ చేయడం జరిగింది మేము ఇన్వెస్టిగేషన్ కోరుకుంటున్నాము ఇన్వెస్టిగేషన్ లో వాస్తవాల వాస్తవాలు తెలియతే మనం అనుకున్నది ఇంకా సక్సెస్ అవుతుంది అలాంటిది ఏమైనా అంటారా ఆ ప్రాబిలిటీ ఉందని ఆ గెస్సింగ్ ఉంది కాబట్టి మేము కంప్లైంట్ చేసాము ఇన్వెస్టిగేషన్ అంటే ఆర్డర్ చేస్తే ఇన్వెస్టిగేషన్ జరిగితే నిజాలు బయటపడతాయని అభిప్రాయం ఏం ఏమి ఇచ్చారు పల్లవి ప్రశాంత్ కండిషన్స్ పెట్టినారు పదిహేను వేల రూపాయలు పూచికతో అంటే బెయిల్ ఇస్తున్నానండి ప్లస్ ఈచ్ అండ్ ఎవ్రీ సండే పోలీస్ వాళ్ళకి చార్జ్షీట్ అయిన వరకు కోఆపరేట్ చేయమన్నారు ఓకే వాదో ఉపవాదాలు ఏం ఫైనల్ గా ఏం జరిగింది పల్లవై ప్రశాంత్ ఏం చెప్పాలని ట్రై చేసి పల్లవీ ప్రశాంత్ ఏం చెప్పలేదు ఇక్కడ ఓన్లీ అడ్వకేట్ లో చెప్పింది సో పల్లవీ ప్రశాంత్ తెలియని ప్రూవ్ చేసింది బెయిల్ వచ్చేటప్పుడు మాత్రం నెక్స్ట్ ఏముంటుంది రాజేష్ గారి రాజేష్ అడ్వకేట్ దాని మీద ఏమి ఉంటుంది దీన్ని హైకోర్టులో ఫస్ట్ పిటిషన్ టోటల్ కేసే కొట్టేసే ప్రయత్నం హండ్రెడ్ మేము మూవ్ అయ్యం థ్యాంక్ యూ థ్యాంక్ యూ